వెంకటేశ్వర వ్రతకల్పం మొదటి అధ్యాయం. శ్రీ భగవాన్ ఉవాచ. కలియుగములో ఒకానొక శుభముహూర్తమున సాక్షాత్ భూలోక వైకుంఠమై అయిన తిరుమల కొండపై విశ్వపతి అను భక్తునికి శ్రీనివాసుని రూపంలో వెలసిన వెలసి శ్రీ వెంకటేశ్వరునికి భక్తులచే కొలవబడుతున్న శ్రీమన్నారాయణుల వారు శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పంగా ప్రసిద్ధి నొంది ఈ వ్రతం గురించి గ్రంథం రచించవలసిందిగా అనుగ్రహించి అనుజ్ఞనిచ్చి ఈ విధంగా చెప్పసాగారు. ఓయి ప్రియభక్త విశ్వపతి నామధేయ, నా ప్రియభక్తుడవైన నీకు ఇప్పుడు ఒక విశేష వ్రతకల్పం గురించి వివరిస్తున్నాను. ఈ వ్రతము నాకు అత్యంత ప్రియమైనది, అందరూ ఆచరించుటకు ఎంతో సులభతరమైనది. కలియుగంలో మానవులు తమ తమ పూర్వజన్మ ఫలాలను అనుభవిస్తూ తిరిగి అనేక పాపకర్మలను నొనరిస్తూ అనేక కష్టాల పాలవుతున్నారు. వీరిలో నా భక్తులకై భక్తులైన కొందరు వారి వారి కష్టాలను నివారించవలసిందిగా నన్ను వేడుకొన్నారు. ఎన్నో వ్యయ ప్రసా ప్రయాసలకు నొనర్చి తిరుమల యాత్ర చేసి నన్ను దర్శించుకుంటున్నారు. నా భక్తులంటే నాకు అత్యంత ప్రియం. నా మీదే పూర్తి భారం వేసి ధర్మపదంలో జీవితం గడిపే వారి బాధ్యత నేనే వహిస్తాను. ఇప్పుడు నేను వివరిస్తున్న ఈ వ్రతం శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం అనే పేరుతో ప్రసిద్ధి పొందగలదు. ఈ వ్రతం నాకు అత్యంత ప్రియమైనది. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆచరిస్తారో వారి బాధలన్నీ తక్షణం నివృత్తి కాగలవు. ఈ వ్రతము ఎవరైనను ఎప్పుడైనను ఆచరించవచ్చును. ప్రత్యేకించి మార్గశిర మాఘ కార్తీక మాసములందు గాని, పౌర్ణమి, పంచమి, సప్తమి, ఏకాదశి తిథులందు గాని, శ్రావణ స్వాతి నక్ష నక్షత్రముల రోజు యందు గాని ఆచరించి మిక్కిలి ఫలదాయకము పొందగలరు. ఈ కలియుగంలో నా భక్తులైన మీరు అనుభవిస్తున్న కష్టములన్నీ నాకు తెలియను. మీకు ఎప్పుడు ఏ కష్టం కలిగినా, ఏ ఆర్థిక సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ఉద్యోగ వ్యాపార సమస్యలు కానీ కలిగి మనశ్శాంతి లేనప్పుడు ఈ వ్రతము ఆచరించ ఎడల తక్షణమే ఈ కష్టాలన్నీ తొలగిపోవును. మరియు మీరు మీ ఇంట ఏ శుభకార్యము తలపెట్టినను ఈ వ్రతము ఆచరించిన ఎడల ఆ శుభకార్యము నిర్విఘ్నముగా జరిగి వెయ్యి రెట్లు శుభప్రదముగా కాగలదు. ఈ వ్రతము ఆచరించిన వెంటనే సకల సుఖ శాంతులు అష్టైశ్వర్యములు లభించగలవు. ఉదయము గాని సాయంకాలం నందు గాని ఈ వ్రతము ఆచరించవచ్చును. ఈ వ్రతము ఐదు అధ్యాయములతో కూడినది. ఈ ఐ ఈ ఐదు అధ్యాయములను భక్తితో పఠించవలెను. మీ స్వగృహమునందు గాని, వసతి గృహమునందు గాని, నా ఆలయమునందు గాని, ఏ పుణ్యక్షేత్రమునందు గాని, నదీ తీరమున గాని ఈ వ్రతము ఆచరించవచ్చును. మీరు వీలైన ఎడల మీ బంధుమిత్రులందరినీ ఆహ్వానించి ఈ వ్రతం ఆచరించుట మిక్కిలి శ్రేయోదాయకము. ఈ వ్రతము ఆచరించిన వారికిని, విన్న వారికిని, ప్రసాదము భక్తితో స్వీకరించిన వారికిని అష్టైశ్వర్యములు కాగలవు.
ఈ వ్రతము పూర్వకాలంలో నా ప్రియభక్తులైన ఎందరో మునీశ్వరులు ఆచరించి ఎన్నో దివ్యాశీస్సులు పొందినారు. భూలోకవాసులైన మీ అందరి అందరికీ ఈ వ్రతము మిక్కిలి ఆనందప్రదాయకమై అనేక శుభములు కలుగచేయును. ప్రశాంత మనస్సుతో నన్నే తలుచుకుంటూ ఈ వ్రతము ఆచరించినచో వ్రతఫలము మిక్కిలిగా ఉండగలదు. ఈ వ్రతము ఆచరించు ఆచరించు విధానము మిక్కిలి సులభతరము. కలియుగంలో మీకు గల కష్టములన్నీ నాకు తెలియను. అందువలనే అత్యంత కఠోర నిష్ఠ చేసే తపస్సులను, యజ్ఞయాగాదులను నిచ్చు ఫలము కేవలం ఈ వ్రతము ఆచరించడం వలనే మీరు పొందగలరు. ముందుగా వ్రతము ఆచరించు ప్రదేశమును చక్కగా శుభ్రపరచుకొనవలెను. మండపమును ఏర్పాటు చేసుకొని నా ప్రియసఖులైన శ్రీదేవి భూదేవితో కూడి ఉన్న నా పటమును మండపం ఉంచవలెను. మండపమును గోడకు ఆంచి ఉంచవచ్చును. మీకు ప్రియమైన ఇతర దేవతల పటములు కూడా ఉంచుకొనవచ్చును. నవగ్రహ దేవతలను, అష్టాదిక్పాలకులను ఆవాహన చేసుకొనవలెను. లేదా వారందరికీ నమస్ మనస్సులోనే నమస్కరించవచ్చును. ముందుగా పసుపు వినాయకుని పూజించవలెను. అటు తర్వాత ఈ వ్రతమందలి ఐదు అధ్యాయములను భక్ భక్తి శ్రద్ధలతో పఠించవలెను. ఇది ఏ ప్రథమోధ్యాయము. మిగిలిన నాలుగు అధ్యాయములను నాకు అత్యంత ప్రీతిపాత్రులైన విశ్వామిత్ర, వశిష్ఠ, భరద్వాజ, అత్రి మునీశ్వరులు ప్రవచించారు. ఈ ఐదు అధ్యాయములను పఠించి తరువాత నాకు ప్రియమైన స్తోత్రమును పఠించవచ్చును. ప్రతి అధ్యాయమునకు చివర గోవింద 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 అని మూడు సార్లు స్మరించవలెను. ఈ కలియుగంలో సామాన్య మానవులైన మీ అందరి కష్టాలు నాకు తెలియను. కావున మరొక విశేషమును కూడా చెప్తున్నాను. ఈ వ్రతమును ఇంత వివరముగా చేసుకొన శక్తి లేని వారు మీరు ఒక్కరే నా పటమును ఎదురుగా ఉంచుకొని విఘ్నేశ్వరునికి, నవగ్రహ దేవతలకు, అష్టదిక్పాలకులకు మనస్సులోనే నమస్కరించి ఈ ఐదు కథలను పఠించి మీకు వీలున్న ఏ ఫలమునైనా నాకు నివేదించి ప్రసాదంగా స్వీకరించవచ్చును. ఈ విధంగా చేసినా కూడా మీ కార్యసిద్ధి కాగలదు. మీ కష్టములన్నీ తొలగిపోవును. మీకు సకల శుభములు కలుగును. ఎవరైతే ఈ వ్రతము అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారి గృహమునకు స్వయంగా నేనే ఏదో రూపంలో వచ్చి ప్రసాదాన్ని స్వయంగా స్వీకరిస్తాను. నా అనుగ్రహము మీ అందరి యందు ఎల్లప్పుడూ ఉంటుంది. శ్రీ స్వామివారు తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి విశ్వపతి అను భక్తునికి ఈ విధంగా తనకు అత్యంత ప్రీతి ప్రీతికరమైన తానెల్లప్పుడూ నివసించే తిరుమల కొండపై ఈ వ్రత విధానమునకు అనుగ్రహించారు. కలియుగ వాసులైన మనమందరము ఈ వ్రతం ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహమును పాత్రులు కావలెను. ఈ వ్రతమ ఈ వ్రతమాచరించినంతనే మన కష్టములన్నీ తొలగిపోయి అనేక శుభ ఫలితములు పొందవచ్చును. గోవింద గోవింద గోవింద. ప్రథమోధ్యాయము సమాప్తము. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకటేశ నివాసాయ శ్రీనివాసాయ మంగళం.